లేదు లేదంటున్నా, కాదు కాదనుకుంటున్నా కూడా ఆ సెగ మాత్రం టీడీపీని తాకుతూనే ఉంది. పార్టీ వ్యవహారాల్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన రాకున్నా బహిరంగ సభల్లో మాత్రం ఆ హల్చల్ కొనసాగుతూనే ఉంది. పసుపు జెండాలతో పాటు జూనియర్ బ్రాండ్ ఫ్లాగ్స్ కూడా ఎగరేస్తున్నారట. ఇక ఈ పని పార్టీ నేతల పని కాదు, ఎవరైతే చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారని ఆలోచిస్తున్నారట.
ఎన్నికలకు ముందు మంచి ఊపు మీదున్న తెలుగుదేశం పార్టీకి కొత్త రకం తలనొప్పి పెరుగుతుందట. జూనియర్ ఎన్టీఆర్ రూపంలోనే ఆ హెడేక్ రాబోతుందన్న ఆందోళన పెరుగుతుందంటున్నాయి పార్టీ వర్గాలు. తిరువూరు ఆచంటలో జరిగిన రా కదలిరా సభల్లో జూనియర్ ఫోటోలున్న జెండాలను కొందరు ఎగరేయడం, సీఎం అంటూ నినాదాలు చేయడంతో ఇదెక్కడి గొడవంటూ తలపట్టుకుంటున్నారట నాయకులు. ఎన్నికల స్కెడ్యూల్కు ముందే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని ఫిక్స్ అయ్యారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఈ నెలాఖరులోగా 22 పార్లమెంటు నియోజకవర్గాల్లో పర్యటించాలన్నది ఆయన టూర్ ప్లాన్. ఈ క్రమంలోనే రెండు సభల్లో కొందరు ఈ తరహా జెండాలు ఎగరేయడం ద్వారా కొంత డిస్టర్బెన్స్ కనిపిస్తుందని అంటున్నారు పరిశీలకులు. 2009 ఎన్నికల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పార్టీకి పూర్తి స్థాయిలో దూరంగానే ఉన్నారు. చంద్రబాబు భార్య భువనేశ్వరిని అసెంబ్లీలో దూషించారన్న వివాదంలోనూ, ఆ తర్వాత బాబు జైలుకెళ్లినప్పుడు జూనియర్ తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తాయి. ఈ రెండు ఘటనల తర్వాత పార్టీకి ఆయనకు మధ్య గ్యాప్ బాగా పెరిగింది. పరిస్థితి చూస్తుంటే అది తగ్గేలా లేదని కూడా అంటున్నారు. గతంలో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు హరికృష్ణ వ్యవహారాన్ని చక్కబెట్టేవారు. కానీ ఆయన చనిపోయాక టీడీపీ నాయకత్వానికి జూనియర్ ఎన్టీఆర్కు మధ్య పూడ్చలేని అగాధం ఏర్పడిందట. అసలు తాత పెట్టిన పార్టీతో జూనియర్ ఎన్టీఆర్ పూర్తిగా డిటాచ్ అయినట్టే కనిపిస్తున్నా పార్టీ సభల్లో ఆయన బొమ్మతో ఉన్న జెండాలు మాత్రం హల్చల్ చేస్తూనే ఉన్నాయి. అలాగే గుడివాడ కేంద్రంగా జరిగే కార్యక్రమాల్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పేరుతో ప్రత్యేకమైన హడావుడి కనిపిస్తూ ఉంటుంది. పెద్ద ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా టీడీపీ నిర్వహించిన కార్యక్రమాల్లో జూనియర్ జెండాలు కనిపించాయి. ఆ తర్వాత కామ్గా ఉన్నా ఇప్పుడు చంద్రబాబు సభల్లో తిరిగి ఈ జెండాలు ప్రత్యక్షమవడంపై టీడీపీలో హాట్ హాట్ చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో మరో అనుమానం కూడా వస్తుందట పార్టీ వర్గాలకు. చిన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ పేరుతో జెండాలను తెస్తున్న వారు నిజంగా ఆయన అభిమానులేనా లేక టీడీపీ రాజకీయ ప్రత్యర్థులా అన్న డౌట్స్ పెరుగుతున్నాయట. కీలక సందర్భాల్లో, కీలకమైన ప్రాంతాల్లో, అది చంద్రబాబు లోకేష్లు నిర్వహించే సభల్లోనే ఈ తరహాలో జూనియర్ జెండాలు ఎగరడంపైనే టీడీపీ వర్గాల్లో అనుమానాలు పెరుగుతున్నాయట. ఆ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను టచ్ చేసినా, వారితో గొడవపడినా అదో సంచలన విషయంగా మారి అసలు రాజకీయం అసలు విషయమంతా పక్కకు పోతుందని, అందుకే అలాంటి వారిని వైసీపీ పంపుతుందా అన్న అనుమానాలు వస్తున్నాయట పార్టీ నేతలకు. దీనికి చెక్ చెప్పే ప్రక్రియలో భాగంగానే తిరువూరు సభలో జూనియర్ జెండాలను చూపినా ఉపేక్షించినప్పటికీ ఆచంటలో మాత్రం గొడవ పడక తప్పలేదని అంటున్నారు. ఇలా వరుసగా జరిగిన రెండు సంఘటనలతో ఇదేదో జూనియర్ అభిమానుల హల్చల్ కాదని, ఉద్దేశ్యపూర్వకంగా వైసీపీ ప్రణాళికబద్ధంగానే ఆ జెండాలను సభల్లోకి పంపుతుందని గట్టిగా నమ్ముతుందట టీడీపీ నాయకత్వం. ఈ క్రమంలో ఈ నెల 18వ తేదీన గుడివాడలో జరగబోయే రా కదలిరా సభలో హంగామా ఎలా ఉంటుందోనన్న ఉత్కంఠ పెరుగుతుంది రాజకీయ వర్గాల్లో.